ఇందులో స్వామి చెప్తున్నారు ఏంటంటే, స్వామి అభయం కావాలి అంటే రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి ప్రపన్నాయ, రెండవది తవాస్మీతి. ఈ రెండు ఉండాలండి. ఉంటే వాడిని నేను తప్పకుండా రక్షిస్తాను అంటున్నాడు. ఇది అభయవాక్యం. కష్టమొచ్చినా సుఖమొచ్చినా రెండింటి లెక్క పెట్టకుండా సర్వస్వము భగవంతుడే అనుకోగలిగితే అది శరణాగతి. ఇది చెప్పాడు ఇక్కడ. కష్టం వస్తే రాని అంటే ఇంకొకరిని పట్టుకుంటే కష్టం పోతుందా? చూడండి ఇక్కడ, ఈయన్ని పట్టుకుంటే కష్టాలు వచ్చాయి, ఇంకొకరిని పట్టుకుంటే కష్టం పోతుందా? ఏ దేవుడు కష్టం ఇవ్వడు, నీకు రాసినదే నీకు వస్తుంది. ఏ దేవుడైనా నీ ప్రారబ్ధాన్ని తప్పించలేడు, అనుభవించక తప్పదు. కానీ దేవుణ్ణి కానీ పట్టుకుంటే భక్తితో నీ ప్రారబ్ధం నువ్వు అనుభవిస్తున్నా నీకు దాని ప్రభావం లేకుండా కాపాడగలడు, ఇంతే. కానీ ఏ దేవుడైనా ఇవాళ ఇక్కడి నుంచి అక్కడికి మారినా అక్కడ వాళ్ళు చచ్చిపోకుండా బతికిపోతున్నారా, అక్కడ వాళ్ళకి జబ్బులు రావట్లేదా చెప్పండి. ఇక్కడ ఎవడైనా అనుభవించక తప్పదు, ఒక్కటే వస్తుంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం వల్ల మార్పేమీ రాదు, కానీ పాపం మాత్రం వస్తుంది, తెలుసుకోండి. ఇక్కడ ఇది గ్రహించగలిగితే చాలు. అందుకే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినంత మాత్రం నా ప్రారంధం మారుతుందా? కనుక రామా నాకు కష్టం వచ్చింది చెప్పి నిన్ను విడిచిపెట్టను. అందుకు నువ్విస్తే ఏదైనా చాలు, నువ్వు ఇవ్వనిది ఎవడిచ్చినా నాకు అక్కర్లేదు. అది శరణాగతి అంటే తెలుసుకోండి ఇక్కడ. అలాంటి శరణాగతి అదే త్వమేవ శరణం తవాస్మి అది చెప్తున్నాడు. ప్రపన్న అంటే శరణాగతి అంటే త్వమేవ శరణం, రెండవది తవాస్మి. ఈ రెండు అని ఒక్కసారి నన్ను ఆశ్రయిస్తే చాలు, ఒక్కసారి, పదిసార్లు అక్కర్లేదండి, ఒక్కసారి. సకృత్ ఏవ, మళ్ళీ ఏవ అంటే మాత్రమే, ఒక్కసారి మాత్రమే శరణాగతుడై నీ వాడను అంటే చాలు, వాడికి నేను అభయమిస్తాను. ఒక్కసారి అంటే అర్థం ఏమిటో తెలియాలి. ఒక్కసారి అంటే మనస వాచ కర్మణ, అంటే మనస్సుతో మాటతో కర్మతో. మనకు ఒక్కసారి అంటే త్రికరణాలతో కలిపి అని అర్థము. అందుకని ఒక్కసారి అంటే చాలండి, రెండో మార్లు అనకూడదని మూతు మూసుకోమని కాదు ఇక్కడ అర్థం. చచ్చే వరకు నోరున్నంత వరకు రామనామం అనాలి, నోరు మూసుకుపోయిన ఊపిరితో రామనామం అనాలి, మనసుతో రామనామం అనాలి. కానీ ఒక్కసారి కాదు, బ్రతుకున్నంతకాలం అనాలి. ఇప్పుడు ఈ శ్లోకం అందం చూడండి. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే. త్రికరణ శుద్ధిగా శరణాగతుడై నీ వాడను అని పలికితే వాడికి సర్వభూతముల నుంచి అభయమిస్తానన్నాడు. ఈ మాట మనం అనగలమా? రాముడు మానవుడే అయితే ఈ మాట అనగలడా? ఇది ఆలోచించాలి. సర్వభూతముల నుండి అంటే అర్థం ఏంటి? ఏ ప్రాణి నుంచి అభయమిస్తానని మాట ఇచ్చే ముందు ముందు వెనక ఆలోచించాలి. ఒక ఆయన పాపం ఉంటే పరిగెత్తుకొచ్చేట ఆయన దగ్గరకు ఒక ఆయన, రక్షించండి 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 అని. వెంటనే Ramayanam చదివాడు కనుక అప్పుడే ఎలాగైనా నేను దేని నుంచి రక్షిస్తాను, ఏం పర్వాలేదు, ఎందుకు ప్రమాదం ఏంటి అని అడుగుతాడు. పులి వెంట పెడుతుందయ్యా పరిగెత్తుకొచ్చాను, పది ఇద్దరం కలిసి పరిగెడదాం అంటాడు. అభయం ఇచ్చినప్పుడు ముందు వెనక చూడొద్దండి ఇక్కడ. కనుక ఏ ప్రాణి నుంచైనా రక్షిస్తాను ఎవడనగలడు? ప్రతి ప్రాణి ఎవడి చేతిలో ఉందో వాడు అనగలడు. కనుక సర్వభూతాన్ని శాసించే భగవంతుడు మాత్రమే అనగలడు. కనుక రాముడు ఎంత నరుల్లా ప్రవర్తిస్తున్నా భక్తుడి దగ్గరికి వచ్చేటప్పుడు భగవంతుడు బయటపడిపోయాడండి. ఇలాంటి చోట చూడండి ఇక్కడ.
అందుకే ఇది మహావాక్యంగా చెప్పాలి, మహానుభావుడు భగవంతుడు మనకిచ్చింది. పైగా ఇలా నేను రక్షిస్తానన్నది నా వ్రతము. చివరికి ఆ మాట. ఇలాంటి వ్రతం ఎక్కడైనా ఉంటుందండి? ఇది నా వ్రతం, నా నియమం, తప్పను. అందరికీ సుఖాన్ని ఇస్తున్నాడు ఈ ఘోష ద్వారా. నేనున్నాను అని అభయం ఇచ్చాడంటేనే అమ్మయ్యా ఎంత సుఖం అండి మనకి, సుఖదహ. ఇలాంటి సుఖం ఆయన మాత్రమే ఇవ్వగలడు. ఎందుకంటే మనందరికీ నిజమైన స్నేహితుడు ఆయనే, నిజమైన హితుడు ఆయనే. ఎవడో హితుడు అనుకుని ఎవడెవడనో పట్టుకుంటాం. మన క్షేమం కోరేవాడు, మన క్షేమాన్ని ఇచ్చేవాడు భగవంతుడు ఒక్కడే. కనుక ఆయన్ని మించిన మిత్రుడు లేడు. ఈ మాట భగవద్గీతలో స్వామి చెప్పాడు. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిముచ్చతి. మా స్వామి కృష్ణస్వామి, మా సర్వస్వమైన కృష్ణ పరమాత్మ అక్కడ చెప్పాడండి, నేను అందరికీ సుహృత్తుని అనగా స్నేహితుడిని ఎవరు తెలుసుకుంటున్నారో వాళ్ళు శాంతిని పొందుతున్నారు. కనుక ఈ సుఖాన్ని ఇచ్చే స్వామి అందరికీ స్నేహితుడు కనుక ఈ మాటను చెప్పాడు. నేను విభీషణుడికి చెప్పాడు చెవిలో, మనకు కూడా చెప్పాడు, మీరైనా సరే నన్ను ఎలా పట్టుకుంటే నేను మిమ్మల్ని తప్పకుండా చూస్తాను. అలా పట్టుకోలేదనుకోండి మీ కర్మకు తగ్గట్టు మిమ్మల్ని నడిపిస్తాను. నన్ను పట్టుకున్నారనుకోండి మీ కర్మనైనా పక్కకు పెట్టి కాపాడుతానంటాడు రామచంద్రమూర్తి. తెలుసుకోండి ఇక్కడ ఆ సువ్రత శ్లోకం మరొక్కసారి చెప్పుకుని, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్ వ్రతం మమ అనయైనం హరిశ్రేష్ఠ దత్తమప్యభయం మయా విభీషణో వా సుగ్రీవ యది వా రావణ స్వయం. అద్భుతమైన మాట చెప్పాడు. సుగ్రీవ విను, యుద్ధం ముందు వచ్చి శరణు వేడాడు శత్రువు సోదరుడు, అభయమిస్తావా అని అడిగావు కదా. శత్రువు సోదరుడికే కాదు, శత్రువైన రావణుడు వచ్చిన పాదం పట్టుకుని శరణ వేడినా అభయమిస్తాను అన్నాడు. ఎవరు చెప్పగలరండి ఈ మాట? మా రామచంద్రమూర్తి తప్ప. ఎవడి మీదకి యుద్ధానికి వెళుతున్నాడో, ఎవడు తన భార్యని పది నెలలు అక్కడ చెరబెట్టి హింసిస్తున్నాడో వాడి మీదకి యుద్ధానికి వెళుతూ వాడొచ్చి పాదం పట్టుకున్న క్షమిస్తానని అనగలుగుతున్నాడు అంటే రామచంద్రమూర్తి హృదయంలో కోపం అనేది ఉందా? కనుక రామచంద్రమూర్తి హృదయంలో కోపం స్వభావతః లేదు. ఇప్పటికైనా బుద్ధి తెలుసుకుని పాదం మీద పడితే క్షమిస్తానంటున్నాడు. ఎంతది ఆస్వరూపుడండి. కోట్ల కొలది అపరాధాలు చేసినా ఒక్కసారి పశ్చాత్తప్తుడైతే క్షమిస్తాననేవాడు భగవంతుడు తప్ప సృష్టిలో ఎవడు అనలేదు ఇక్కడ. అది అలాగని చేతకానివాడా బుద్ధి మారకపోతే తల తీస్తా జాగ్రత్త అంటున్నాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది రామచంద్రమూర్తి యొక్క అపారమైన కారుణ్యం. శత్రువు పట్ల కూడా యుద్ధానికి వెళ్ళబోయే ముందు కూడా అతడొచ్చినా అభయమిస్తానన్నాడంటే జై శ్రీరామ్. అంతకుమించి మరేమంటాం? ఎప్పుడైతే రామచంద్రమూర్తి అభయం ఇచ్చానని చెప్పాడో కబురు వెళ్ళింది ఆయనకి. పాపం ఎలా ఎదురు చూస్తున్నాడు, పాపం వీళ్ళు ఎప్పుడు చెప్తారా అని. కబురు వెళ్ళి రాముడు నీకు అభయం ఇచ్చాడు రావయ్యా అన్నారు. విభీషణుడు పరుగు పరుగును వచ్చారండి, ఆనంద పరసుడే. ఎందుకంటే రామచంద్రమూర్తి దర్శనం జరుగుతుంది, నాకు ఇంకేం కావాలి, ఎన్నాళ్ళ నుంచి మనసులో ధ్యానిస్తున్నాడు పరమాత్మని, ఆయన ఇప్పుడు స్వరూపంగా కనబడుతున్నాడు అని ఆనంద పరసుడి వచ్చి పరుగెత్తిగలి రాముడి పాదాల మీద పడిపోయాడు. పడి అంటున్నాడు విభీషణుడు రామచంద్రమూర్తితో, సర్వభూతములకు దిక్కైన నిన్ను శరణు వేడుతున్నాను అన్నాడు. ఈ మాట చాలా విశేషమైన మాట ఇక్కడ. నేను రాముణ్ణి శరణు వేడితే మీరెవరయ్యా ఆపడానికి అన్నట్టుంది ఈ మాట.
రాముడు ఏదో మీవాడు మాత్రమే అనుకున్నావా? సర్వభూతములకు దిక్కైన వాడు, సర్వభూతములకు ఆధారమైన భగవంతుడు. సర్వభూతములు నేను ఒక్కడిని కాబట్టి నేను శరణు పెడితే తప్పేం లేదు, మీరెవరి మధ్యలో అన్నారు ఇక్కడ. అది సర్వభూతానాం శరణ్యం. ఈ మాట చాలా గొప్పగా చెప్పాడు విభీషణుడు. కనుక రాముడు అందరికీ నిజమైన దిక్కు. అది తెలిసిన వాడికి క్షేమం, తెలియని వాడు రావణాసురుడు దెబ్బతింటాడు అంతే. కానీ శరణాగతి అంటే ఉన్నవాడిని గ్రహించడమే. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మన అందరికీ దిక్కు భగవంతుడేనండి. ఒక ఆయన పాపం ట్రైన్లో వెళుతున్నట్ట, వెళుతూ నెత్తి మీద పెద్ద పెట్టి పెట్టుకుని నిలబడ్డాడు. పక్కన కూర్చుని ఆయన అన్నాడు, ఏమిటయ్యా పెట్టె నా నెత్తి మీద పెట్టుకోకపోతే కింద పెట్టచ్చు కదా అన్నాడు. నేను నాకు మాత్రమే టికెట్ కొన్నానండి, పెట్టె కొనలేదన్నట్టు. నువ్వు టికెట్ కొనకపోయినా నిన్ను పెట్టింది మోస్తున్నదేది ట్రైనే, కిందకి పెట్టి పర్వాలేదన్నాడు. కింద పెట్టిస్తే అమ్మయ్యా అనిపించింది. ఇప్పుడు ఎవరు మోస్తున్నారు పెట్టిని? అతన్ని ట్రైనే. నెత్తి మీద పెట్టుకున్నప్పుడు ట్రైనే మోసింది, కిందకి దించినప్పుడు ట్రైన్ మోసింది. కానీ కిందకి దించక తలనొప్పి పోయింది. కనుక ప్రతి వారికి భగవంతుడి శరణము. ఆయన శరణాగతిని తెలుసుకోగలిగిన వాడు హాయిగా తలనొప్పి లేకుండా ఉంటాడు. తెలుసుకుంటే.